నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నం గ్రామంలో వెలసి ఉన్న ప్రముఖ శక్తిపీఠమైన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి చంద్రబాబు నాయుడుకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం దేవాలయ కార్యనిర్వహణాధికారి తాత శ్రీనివాసరావు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు రాష్ట్రానికి అందించిన సేవలు ఎనలేనివని కొనియాడారు. ఆయన దీర్ఘాయుష్షుతో ఆరోగ్యంతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైస్ సర్పంచ్ కొండూరు వెంకటరమణారెడ్డి, కృష్ణారెడ్డి, బొద్దుకూరు సుధీర్, కృష్ణ చైతన్య, షేక్ జఫ్రుల్లా, మల్లికార్జున్ రెడ్డి, నారాయణ మరియు దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
పల్నాడు జిల్లా వాస్తవ్యులు సోము కార్యక్రమకు తగినంత విరాళాలు అన్నదానం శ్రేష్టమైనది కనుక అన్నదాన కార్యక్రమం చేపట్టం చేయవలసిందిగా కోరుతున్నాను.
గంగపట్నం గ్రామంలో వేంచేస్తున్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క పుట్టినరోజు సందర్భంగా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం వారి గోత్రనామాలతో పూజ నిర్వహించడం అనేది, అదేవిధంగా భక్తులకు ప్రసాద వినియోగం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి లోకల్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అందరూ కూడా కార్యక్రమంలో పాల్గొని ముఖ్యమంత్రి వర్యులైన సీఎం గారికి జన్మదినానికి సంబంధించిన సందర్భంగా కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు.
నమస్కారం, అందరికీ నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే మాన్యశ్రీ శ్రీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రభుత్వ ఆదేశానుసారం గంగపట్నం గ్రామంలో ఉన్న గ్రామదేవత అయినటువంటి చాముండేశ్వరి అమ్మవారి దగ్గర పూజా కార్యక్రమాలు మరియు ప్రసాద వినియోగం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ నాయకులు మరియు మా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఆదేశాల సూచనల మేరకు గౌరవ సీనియర్ నాయకులు కొండూరు సుధాకర్ రెడ్డి మరియు గ్రామ పార్టీ అధ్యక్షుడు గుండాల కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేసినారు. అదేవిధంగా ఈ రాష్ట్రానికి ముఖ్య భూమిక మరియు అభివృద్ధి ప్రదాత, సంక్షేమ ప్రదాత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి గంగపట్నం చాముండేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, ఆయన నిత్యం ఆయురారోగ్యాలతో నుండి నిలదొల్లాలని కోరుకుంటూ గంగపట్నం తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గంగపట్నం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ శక్తిపీఠంగా వెలిసి గంగపట్నం గ్రామంలో శక్తిపీఠంగా వెలిసిన శ్రీ చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం ఆధ్వర్యంలో ఆధీన చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానం ప్రాంతంలో ఈరోజు గంగపట్నం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకల్ని జరుపుకోవడం మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రజలందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులతో ప్రసాదాలు పంపిణీ చేస్తూ మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఏదైతే పేదరిక నిర్మూలనే తన ధ్యేయంగా పెట్టుకొని ఈరోజు కొత్తగా తీసుకొచ్చిన P4 policy ఏదైతే ఉందో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే పాలసీని అది దిగ్విజయం కావాలని ఆయన ఈరోజు భారతదేశంలోనే అఖండ ప్రతిష్టల్ని సంపాదించుకొని ఆయన రాబోయే 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించి ఆయన ఏదైతే ధ్యేయంగా పెట్టుకున్న అమరావతి రాజధానిగా ఆ రాజధాని పూర్తి చేసుకొని మరిన్ని సంవత్సరాలు కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి సేవలు అందించాలని కూడా ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.